అందరికీ నమస్కారం. విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ ఫ్యూ డేస్లో చూస్తున్నప్పుడు, అంటే డిప్యూటీ సీఎం అంటే ఏదో రబ్బర్ స్టాంప్ పోస్ట్ లాగా ఇలా ఉండేది ఇదివరకు. అలా కాకుండా ఆ పదవికి ఒక విలువ, దానికి ఒక బాధ్యత, ఆ బాధ్యతని తన శక్తి వంచన లేకుండా పనిచేయటం దానికోసం. అంటే ఒక సీఎం బాధ్యతలు ఎలా తీసుకుని పని చేసుకుంటూ వెళ్తారో అలాగా డిగ్నిఫైడ్గా కళ్యాణ్ గారు కూడా ఆయన బాధ్యత ఆయన తీసుకుని ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రతిరోజు సంబంధిత అధికారులతో కలవటం, అది మన జనసేన పార్టీ అఫీషియల్ పేజెస్లో డైలీ చూస్తున్నాం. అది ఆనందంగా ఉంది. ఏంటంటే వారాహిమాత దీక్ష కూడా పూనారు కదా, ఆ దీక్షలో ఉన్నా కూడా ఆయన పని ఆయన నిబద్ధతగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు చక్కగా. అది చాలా గౌరవప్రదంగా ఉంది. ఇప్పుడు ఏంటంటే మనం కూడా జన సైనికులుగా మన బాధ్యత ఇప్పటి నుంచి పెరగబోతుంది. ఇప్పటివరకు పదవి, ఎందుకంటే గత ప్రభుత్వాలు చేసిన తప్పుల నుంచి మనం నేర్చుకుని మనం అభివృద్ధి చెందడం, అలాగా సామాజికంగా రాజకీయంగా కూడా ఎదగటం ఎలా మనం అనేది మనం సామాజికంగా రాజకీయంగా అట్ the same time అంటే పొలిటికల్ ప్లాట్ఫామ్ మీద కాదు, మనం సామాజికంగా కూడా యాజ్ అ సొసైటీ ఎలా ఎదగాలి, ఇదంతా కూడా ఒక స్ట్రక్చర్లోకి వెళ్ళాలి. దీనికి జన సైనికులుగా మన బాధ్యత ఏంటంటే పార్టీని ముందుకు తీసుకువెళ్ళటానికి ఈ చెత్త సిగరెట్లు, ఆడెవడాడు బోరుగడ్డ, ఆడెవడు సునీల్ దరిద్రుడు, ఇలాంటి నికృష్టులు అందరూ ఉన్నారు. వీళ్ళు అధికారికంగా వీళ్ళకి అలాంటి పదవులు లేవు. వీళ్ళు ఎలాగ పనికొచ్చే మనుషులు కాదు, వీళ్ళు ఏమీ కాదు. ఇప్పుడు మనం నిజంగా చేయాల్సింది ఏంటంటే అధికారికంగా పదవులు అనుభవించిన గత రాజకీయ నాయకులు, మాజీ రాజకీయ నాయకులు తప్పులు ఏమైనా చేసిందంటే అది మనుషుల మీద కాదు, మళ్ళీ చెప్తున్నాను, మనం వ్యవస్థను బాగు చేయాలనుకోవాలి తప్ప మనుషుల మీద వెంజన్స్లు అయ్యి అప్పుడు వాళ్ళకే గత ప్రభుత్వానికి మనకి తేడా ఏముంటుంది? మనకి అధికారం ఇచ్చారు కదా ప్రజలు, ఇచ్చినప్పుడు కూటమిగా ఈ మన కళ్యాణ్ గారు అంటాం, నేనైతే 10 ఏళ్ళు అంటే 10 ఏళ్ళు కూడా కూటమికి సపోర్ట్ చేయడానికి నేను రెడీ కళ్యాణ్ గారితో పాటు మనస్ఫూర్తిగా. అది కూడా చెప్తున్నాను, అది ఇష్టం లేకుండా అలాని కాదు. తెలుగుదేశం మనం కలిసి ఉన్నప్పుడు బాగుపడ్డాం కాబట్టి why not, మనం చక్కగా చేసుకుందాం, పని చేసుకుంటే వెళ్దాం. నేను తెలుగుదేశానికి బీజేపీకి మనస్ఫూర్తిగా సపోర్ట్ ఇస్తున్నాను.
కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి ఇవాళ రేపు రావచ్చు అండి. ఇప్పుడు దానికి దీనికి సంబంధం ఏముందండి? నేను చెప్పే టాపిక్కి దానికి సంబంధం ఉంది. ఇప్పుడు వచ్చారు, ఇవాళ వచ్చారు, ఏంటి మారిపోతుంది, రేపు వచ్చారు, ఏంటి మారిపోతుంది, టాపిక్ అదే కదా చెప్తున్నాను నేను. మనం సామాజికంగా పార్టీని ఎలా బాగు చేయాలి, సమాజాన్ని ఎలా బాగు చేయాలి, వ్యవస్థగా మనం ఎలా బాగుపడాలి. దీని ఏంటంటే ఆయనకున్న శాఖలు ఏంటి, వివిధమైన శాఖల్లో మనం పార్టీకి ఇచ్చే సపోర్టు లేదా గవర్నమెంట్కి ఇచ్చే సపోర్ట్ ఏంటి అంటే, వాలంటీర్కి ఎవరైనా వచ్చి పని చేసి పెడతారా? వాలంటీర్ వ్యవస్థలా కాదు, వాళ్ళ డబ్బులకి వాలంటీర్ని పెట్టి ఆడి దగ్గర వీడి దగ్గర ఇన్ఫర్మేషన్ లాగి ఈ దరిద్రపు కొట్టి వాలంటీర్ వ్యవస్థ కాదు. మనం అనేది ఏంటంటే సమాజానికి ఉపయోగపడే వాలంటీర్స్. అంటే ఒక ఎన్వైర్న్మెంట్ ఉంది, దానికి సంబంధించి మీ దగ్గర ఒక ఐడియా ఉందా, ఇలా చేస్తే బాగుంటుందని ఉందా, పోనీ పని చేద్దాం, ఊళ్ళో రోడ్లు కరెక్ట్గా ఉండాలి, దానికి మనం ఏం చేయాలి, వాటర్ సిస్టమ్ బాగుండాలి, మురుగునీటి పారుదల కరెక్ట్గా ఉండాలి, మనకి తాగునీటి పరిస్థితులు బాగుండాలి, ఇన్నోవేటివ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఏమున్నాయి మన దగ్గర, ఏదైనా బెస్ట్ ఐడియాస్ ఉన్నాయా, ఇవన్నీ కూడా పార్టీ పోర్టల్లో పెట్టమని చెప్పి అడుగుతున్నారు. అందులో మీ ఆలోచనలు కానీ, మీ తెలివి కానీ, మీ దగ్గర ఉన్న ఒక అంటే సమాజానికి ఉపయోగపడి ఏ పనైనా వాళ్ళకి చెప్తే అది వాళ్ళు తీసుకుని వాడే అవకాశం ఉంటుంది, అది నిజంగా పనికొచ్చేది అనుకుంటే. కాబట్టి అది చేయడానికి చూద్దాం. మనం స్వచ్ఛందంగా పార్టీని లేదా పవన్ కళ్యాణ్ గారి కీర్తిని ఇంకా ఇనుమడింపు చేయాలి, అంటే మంచి పనులు చేయాలి. అంతే తప్ప ఈ వెంజన్స్లు, పగలు ప్రతీకారాలు, వాళ్ళని తిడతాం వీళ్ళని తిడతాం, ఆ తిట్టిన వాళ్ళు ఎవరో అదే నేను ఇందాక చెప్పిన వల్గర్ పేర్లు ఉన్నాయి చూసారా, శ్రీరెడ్డి లేటుడా, బోరుగడ్డ సునీల్ గారు, ఇలాంటి పనికి మాలిన వాళ్ళు అందరూ కూడా అడుక్కు తినేవాళ్ళు. వాళ్ళు ఏంటి, వాళ్ళు ఏమో అధికారికంగా ఏమన్నా పదవులు ఉన్నాయా వాళ్ళకి, వాళ్ళు ఏమన్నా గొప్ప సంఘ సంస్కర్తల, సమాజానికి ఏమన్నా చేసారు వాళ్ళు? వాళ్ళు ఇలాంటి దరిద్ర పనులు చేసి ఆడి దగ్గర వీడి దగ్గర 5కి 10కి అడుక్కు తినేవాళ్ళు. అలాంటి వాళ్ళని పక్కన పెట్టి ఇప్పుడు నిధుల మళ్లింపు అనేది విపరీతంగా జరిగింది. మొన్న స్వచ్ఛాంధ్ర నుంచి 1000 కోట్లు 2000 కోట్లు ఉండాల్సింది 3 కోట్లు మాత్రం మిగిలిందండి. మిగిలిన 900 కోట్లు ఏమైపోయిందో ఎవరికి తెలవట్లేదు. దాన్ని ఎవరు తీసేసుకున్నారో, ఎక్కడ వాడేశారు ఏంటి, ఇలాంటివి తీయాలి బయటికి తీసి డబ్బు వెనక్కి తీసుకొచ్చి దాన్ని సమాజానికి వాడాలి మనం. ఈ అవినీతితో వీళ్ళు ఏమైనా తినేసి ఉంటే ఆ అవినీతి సొమ్ముని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి సమాజానికి వాడి మనం రాష్ట్రంగా బాగుపడాలి, మన అప్పులు తీర్చుకోవాలి, మనం రాష్ట్రంగా అభివృద్ధి చెందాలి. మనకి ఊరికనే డబ్బులు ఇవ్వటం కాదు, ఊరికి ఫ్రీ పథకాలు కాదు, మనకు చక్కగా మంచి జరగాలి. ఇది ఎలా అనేది చూసుకుని దాని ప్రకారం మనం పని చేసుకెళ్దాం తప్ప పగలు ప్రతీకారాలు ఇంకా అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. ఎవరి మీద మన పార్టీతో ఉండి మనకి దెబ్బేసిన దుర్మార్గులను కూడా మర్చిపోతాం అంతే. ఇంకా ఆ నికృష్టులందరూ స్క్రాప్ అంతా పోయింది, శుభంగా మన పని మనం చేసుకుందాం.